నమస్తే, నేను మీ Nagesh. వందల కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉండి ప్రతి ఏటా వందల కోట్ల రూపాయల పనులు చేసే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఇప్పుడు ఆ అసోసియేషన్ ప్రెసిడెంటు, సెక్రటరీల పిఏల హవా నడుస్తుంది. వాళ్ళు ఏమి చెబితే అది వేదంగా జరుగుతూ ఉంది. అంటే ఈ పరిస్థితికి కారణం ఏమంటే, గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు చెందిన ప్రెసిడెంటు, సెక్రటరీ ఇద్దరు కూడా పార్లమెంట్ సభ్యులయ్యారు. వీరిలో ప్రెసిడెంట్గా ఎన్నికైన kesineni చిన్ని విజయవాడ నుండి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. అలాగే ఇటీవల ఆ అసోసియేషన్కి కార్యదర్శిగా ఎన్నికైన సానా సతీష్ ఈయన్ను ఈ మధ్య రాజ్యసభ సభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసింది. ఆయన రాజ్యసభకు ఎన్నికయ్యారు. సో వీళ్ళు ఇద్దరు కూడా, అంటే ప్రెసిడెంటు, సెక్రటరీ ఇద్దరు కూడా పార్లమెంట్ సభ్యులు కావడం, అలాగే ఈ ఆఫీస్ ఎక్కడైతే ఉందో విశాఖపట్నంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రధాన కార్యాలయం ఇప్పుడు ఉంది. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా ఉన్న విష్ణుకుమార్ రాజు గారు కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో వీళ్ళ ముగ్గురికి కూడా ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గురించి పట్టించుకునే తీరిక లేకుండా పోయింది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ రాజకీయ కార్యకలాపాలతో బిజీగా ఉన్నారు. సో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యాలయం వైపు అసలు వీళ్ళెవరూ కూడా కన్నెత్తు చూడడం లేదు. దాంతో వీళ్ళ పిఏల హవా ఎక్కువైపోయిందని చెప్పేసి అక్కడ ఉద్యోగులు కానీ, ఆ తర్వాత బయట క్రికెట్ అసోసియేషన్లకు సంబంధించిన వాళ్ళు కానీ తీవ్రమైన ఆరోపణలు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు విశాఖపట్నం స్టేడియాన్ని దాదాపు 40 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నారు. అక్కడ అభివృద్ధి పనులు స్టార్ట్ చేశారు. వాస్తవంగా అయితే ఇందుకు సంబంధించిన టెండర్లు పిలిచి, టెండర్లు పిలిచిన తర్వాత టెండర్లు ఖరారు చేసి కాంట్రాక్టర్కు వర్క్ కాంట్రాక్ట్ చేసుకున్న తర్వాతే పనులు స్టార్ట్ కావాలి. కానీ టెండర్ అయితే పిలిచారు, కానీ అది కన్ఫర్మ్ కాకముందు, ఎవరికి టెండర్ దక్కకముందే పనులు ప్రారంభించారు. ఈ పనులు ప్రారంభించడం వెనుక సానా సతీష్ పిఏ హస్తం ఉంది. ఆయన హవా కొనసాగుతుంది. ఆయన చెప్పిన వాళ్ళకే ఈ టెండర్లు ఫైనలైజ్ కాకముందే పనులు అప్పగించి పనులు చేయిస్తున్నారు. ఇందులో పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగిందనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అలాగే ఇక ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన ప్రెసిడెంటు కేశినేని చిన్ని పిఏ ఈ విజయవాడ ప్రాంతాన్ని ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో సెంట్రల్ జోన్ అని అంటారు. ఈ జోనుకు సంబంధించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన పనులు ఏమి జరగాలన్నా కూడా కేశినేని చిన్ని పిఏ జోక్యం చేసుకుంటున్నారు. ఈ క్రికెట్ అసోసియేషన్కు చెందిన అధికారులు కానీ ఇతరులు పెద్దలు కానీ ఈయన మాటే వింటున్నారు. అంటే అక్కడ సానా సతీష్ పిఏ, ఇక్కడ కేశినేని చిన్ని పిఏ, వీళ్ళిద్దరిది హవా అయిపోయింది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో. వీళ్ళ అదుపాజ్ఞల్లో క్రికెట్ అసోసియేషన్ అధికారులు కానీ కార్యాలయం కానీ ఉన్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వినవస్తున్నాయి. అయితే ఈ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన డబ్బులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో క్రికెట్ను డెవలప్ చేయడానికే ఉపయోగించాలి. అంటే క్రీడా మైదానాలు, క్రికెట్ మైదానాలు డెవలప్ చేయడం కానీ, లేదు క్రీడాకారులకు సంబంధించి ఏదైనా ప్రోత్సాహకాలు ఇవ్వడం కానీ, ఇట్లా వాటికే ఖర్చు పెట్టాలి. కానీ ఈ కార్యాలయాన్ని ఒక కార్పొరేట్ లెవెల్గా తయారు చేసి కార్పొరేట్ సెక్టార్గా మార్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా ఇష్టం వచ్చిన పనులకు కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెడుతున్నారనే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అండర్ 19, అండర్ 14, అండర్ 23 టీములను సెలెక్ట్ చేస్తారు. ఈ టీముల్లో 15 మందితో పాటు ఎక్స్ట్రాగా ఒకరిద్దరిని పెట్టేవాళ్ళు. ఈ 15 మందే కాకుండా ఒకరిద్దరు ప్లేయర్స్ని ఎక్కువ పెట్టినప్పుడే ఎవరైతే ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ పార్టీకి సంబంధించిన వారు కానీ లేదు వాళ్ళ మద్దతుదారు కానీ పెద్ద ఎత్తున గోల చేశారు, ఇద్దరిని ఎందుకు ఎక్కువ పెట్టారు, ఒకరిని ఎందుకు ఎక్కువ పెట్టారని. అయితే ఇప్పుడు ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ ఆధీనంలోకి వచ్చాక ఇదే అండర్ 14, అండర్ 19, అండర్ 23 టీముల్లో 15 మంది కంటే నలుగురు ఐదుగురిని కూడా ఎక్కువగా నియమించినా కూడా అడిగే నాథుడు లేకుండా పోయారు. ఎవరైనా ధైర్యం చేసి ఏంది ఇది ఈ రకంగా చేయకూడదు కదా, ఇది రూల్స్కు వ్యతిరేకం కాదని అడిగే ప్రయత్నం చేయాలన్నా కూడా తమ మీద ఎక్కడ కేసులు పెడతారో, జైలుకు పంపిస్తారని భయపడిపోయే ఒక వాతావరణం ఏర్పడింది. అలాగే ఉద్యోగులను కూడా ఈ మధ్య ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు కొత్త పాలకవర్గం ఏర్పడ్డాక గతంలో పనిచేస్తున్న కొందరు ఉద్యోగులను అసోసియేషన్ అవసరాలకు మించి ఉద్యోగుల సంఖ్య ఉంది, వీళ్ళు మాకు అక్కర్లేదని చెప్పేసి భయానో నయానో వాళ్ళను తొలగించేశారు. సో వాళ్ళ అవసరం లేదని సీన్ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఎవరైతే తొలగించారో వాళ్ళ స్థానంలో తమకు కావాల్సిన వాళ్ళని నియమించుకొని గతంలో నెలకు 30,000 రూపాయలు ఇచ్చే ఉద్యోగి స్థానంలో ఇప్పుడు 90,000, 1,00,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చి తమకు కావాల్సిన వాళ్ళని నియమించుకున్నారు. సో ఇదంతా కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిధులను పక్కదారి పట్టించడం, దుర్వినియోగం చేయడమే అవుతుందని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా andhracricketasociation president, secretary వాళ్ళ రాజ్యసభ, లోక్సభ వ్యవహారాలకు సంబంధించి, వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి, వాళ్ళ పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా కొద్దిగా పట్టించుకోవాలి. క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన నిధుల దుర్వినియోగానికి అడ్డకట్ట వేయాలి. అక్కడ వాళ్ళ పిఏలో ఆడిందే ఆట పాడిందే పాటగా తయారు కాకుండా వాళ్ళు అడ్డుకోవాలి అని చెప్పేసి క్రికెట్ సంఘాలు కోరుతున్నాయి.